ఇన్స్టాగ్రామ్లో ఓ బ్యూటీ ఎక్స్పర్ట్ చెప్పిన చిట్కా వైరల్ అవుతుంది. పూర్తిగా పండిపోయిన అరటి పండ్లతోనే హెయిర్ మాస్క్ తయారు చేసుకోవచ్చంటూ వీడియో పోస్ట్ చేస్తుంది. పైగా దీని తయారీ కూడా చాలా సింపుల్గా ఉంది. అరటి పండ్లు పాడవగానే అలా పడేయకుండా వాటిని జుట్టుకు మంచి కండిషనర్గా ఉపయోగించుకోవచ్చని ఈ వీడియోలో వివరించింది ఈ బ్యూటీ ఎక్స్పర్ట్. రోజు ఖచ్చితంగా తినాల్సిందేనని అరటి పండ్లు పట్టుకొస్తాం. ఒకటి రెండు రోజులు తినగానే బోర్ కొట్టేస్తుంది, లేదా అవి తీసుకొచ్చిన సంగతే మర్చిపోతాం. కారణమేదైనా అలా బయట పడి ఉండిపోతాయి. వేడి కారణంగా అవి రెండు మూడు రోజుల్లోనే పాడైపోతాయి. పండుపై తొక్క అంత నల్లగా మారిపోతుంది. పండు కూడా పూర్తిగా మెత్తగా మారి వాసన కూడా మారిపోతుంది. వీటిని అలాగే ఉంచితే ఈగలు వాలుతాయని వెంటనే చెత్తబుట్టలో పడేస్తాం. కానీ ఈ పాడైపోయిన అరటి పండ్లతోనే కొన్ని లాభాలున్నాయని, ముఖ్యంగా జుట్టు రాలడం, పొడిబారిపోవడం, చిట్లటం లాంటి సమస్యలున్న వాళ్ళకి ఇలా పాడైపోయిన పండ్లే పరిష్కారం చూపిస్తాయి. ఇన్స్టాగ్రామ్లో ఓ బ్యూటీ ఎక్స్పర్ట్ చెప్పిన చిట్కా వైరల్ అవుతుంది. అలా పూర్తిగా పండిపోయిన అరటి పండ్లతోనే హెయిర్ మాస్క్ తయారు చేసుకోవచ్చంటూ వీడియో పోస్ట్ చేసింది. పైగా దీని తయారీ కూడా చాలా సింపుల్గా ఉంది. అరటి పండ్లు పాడవగానే అలా పడేయకుండా వాటిని జుట్టుకి మంచి కండిషనర్గా ఉపయోగించుకోవచ్చని ఈ వీడియోలో వివరించింది ఈ బ్యూటీ ఎక్స్పర్ట్.